బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో బర్డ్స్ ఫ్లూ వణికిస్తోంది. లక్షలాది కోళ్ల బర్డ్ ఫ్లూతో చనిపోవడంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమయ్యింది. ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో తెలంగాణ ప్రభుత్వం భారీ చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఆంధ్ర నుండి తెలంగాణ వస్తున్న కోళ్ల వాహనాలు వెనక్కి పంపుతుంది. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట రాష్ట్రీయ సరిహద్దుల్లో రవాణా శాఖ తనిఖీ కేంద్రం వద్ద ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలోకి వస్తున్న కోళ్ల వాహనాలు అడ్డుకుని వెనక్కి పంపుతున్నారు. ఆంధ్రాలోని డెల్టా ప్రాంతంలో పలు పౌల్ట్రీల్లోని లక్షలాది కోళ్లు మృత్యువాత పడటం అనంతరం ల్యాబ్ టెస్టుల్లో కోళ్లకు birds flu positive avian influenza virus సోకినట్టు నిర్ధారణ అవడంతో అప్రమత్తమైన తెలంగాణ సర్కార్ తెలుగు రాష్ట్రాల సరిహద్దులు కట్టుదిట్టం చేసింది. ఆంధ్ర నుండి కోళ్లు తెలంగాణలోకి అనుమతించవద్దని ఉత్తర్వులు జారీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా 24 చెక్పోస్టులు ఏర్పాటు చేయగా అశ్వారావుపేట రవాణా శాఖ తనిఖీ కేంద్రం వద్ద ఆర్టీఏ సిబ్బంది సహా పశుసంవర్ధక శాఖ సిబ్బంది ఆంధ్ర నుండి తెలంగాణలోకి రవాణా చేస్తున్న కోళ్ల వాహనాలను అడ్డుకుని తిరిగి ఆంధ్రాకి పంపివేస్తున్నారు. వైరస్ పూర్తిగా నశించిన అనంతరం ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చే వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని, అప్పటి వరకు బ్రాయిలర్, లేయర్ కోళ్ల వాహనాలు సహా చిక్స్ వాహనాలు కూడా రాష్ట్రంలోకి అనుమతించమని అధికారులు స్పష్టం చేశారు. ఏపీలో బర్డ్స్ ఫ్లూ వణికిస్తోంది. లక్షలాది కోళ్ల బర్డ్ ఫ్లూతో చనిపోవడంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమయ్యింది. ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో తెలంగాణ ప్రభుత్వం భారీ చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఆంధ్ర నుండి తెలంగాణ వస్తున్న కోళ్ల వాహనాలు వెనక్కి పంపుతుంది. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట రాష్ట్రీయ సరిహద్దుల్లో రవాణా శాఖ తనిఖీ కేంద్రం వద్ద ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలోకి వస్తున్న కోళ్ల వాహనాలు అడ్డుకుని వెనక్కి పంపుతున్నారు. ఆంధ్రాలోని డెల్టా ప్రాంతంలో పలు పౌల్ట్రీల్లోని లక్షలాది కోళ్లు మృత్యువాత పడటం అనంతరం ల్యాబ్ టెస్టుల్లో కోళ్లకు birds flu positive avian influenza virus సోకినట్టు నిర్ధారణ అవడంతో అప్రమత్తమైన తెలంగాణ సర్కార్ తెలుగు రాష్ట్రాల సరిహద్దులు కట్టుదిట్టం చేసింది. ఆంధ్ర నుండి కోళ్లు తెలంగాణలోకి అనుమతించవద్దని ఉత్తర్వులు జారీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా 24 చెక్పోస్టులు ఏర్పాటు చేయగా అశ్వారావుపేట రవాణా శాఖ తనిఖీ కేంద్రం వద్ద ఆర్టీఏ సిబ్బంది సహా పశుసంవర్ధక శాఖ సిబ్బంది ఆంధ్ర నుండి తెలంగాణలోకి రవాణా చేస్తున్న కోళ్ల వాహనాలను అడ్డుకుని తిరిగి ఆంధ్రాకి పంపివేస్తున్నారు. వైరస్ పూర్తిగా నశించిన అనంతరం ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చే వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని, అప్పటి వరకు బ్రాయిలర్, లేయర్ కోళ్ల వాహనాలు సహా చిక్స్ వాహనాలు కూడా రాష్ట్రంలోకి అనుమతించమని అధికారులు స్పష్టం చేశారు.